Hi sir.
Hi.
ఏంటి సార్ ఈ వర్షిని అఘోరి ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది ఈ విషయంలో అసలు?
కాకుండా మన దేశంలో ఒక పద్ధతి ఉంది. అదేంటంటే ఒక సాధారణ కాటన్ బట్టలు వేసుకునేటువంటి వాళ్ళు కూడా కాకి బట్టలు వేసుకునే వాళ్ళ మాట వింటారు.
ఉమ్,
కాకి బట్టలు వేసుకునే వాళ్ళు కాష ఈ ఖద్దరు బట్టలు వేసుకునే వాళ్ళ మాట వింటారు.
ఉమ్, ఉమ్,
అంటే రాజకీయ నాయకులు ఖద్దరు బట్టలు వేసుకునే వాళ్ళు మాట కాషాయం మాట వింటారు, అంటే స్వామీజీల మాట వింటారు రాజకీయ నాయకులు.
ఓకే. ఉమ్,
ఈ కాషాయ బట్టలు వేసుకునే వాళ్ళు కూడా అసలు బట్టలు వేసుకునే వాళ్ళ మాట వింటారు, దిగంబరులు.
ఓకే. ఓకే.
ఈ దిగంబరులు అనేటువంటి వాళ్ళు అంత పవర్ఫుల్.
ఉమ్,
కాషాయ బట్టల వాళ్ళు దిగంబరులు అనేటువంటి చాలా పవర్ఫుల్.
ఉమ్,
ఈ యొక్క అఘోరి అనేటువంటి ఆమె ఇక్కడికి వచ్చినప్పటికీ కొంతమందిని ఆమె ఎగతాళి చేశారు, కొంతమందిని ఆమె యాక్సెప్ట్ చేశారు.
ఉమ్. రే బాబు.
అయినప్పటికీ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈమెకి ప్రభాస్ వాళ్ళ ఇంటి పక్కనే ఒక విల్లా ఉంది, ఒక బిల్డింగ్ ఆమెకు ఉంది అఘోరికి అనేటువంటిది కూడా తెలిసినటువంటి విషయం.
ఆ, ఉమ్,
ఈవెన్ ప్రభాస్ కూడా అఘోరి ద్వారా పూజ చేయించుకున్నారు, కొన్ని రకాలైనటువంటి పూజలు చేయించుకున్నారు అఘోరి దగ్గర అనేటువంటి విషయం కూడా కొంతమంది భావిస్తున్నారు.
ఉమ్, ఓకే.
తద్వారానే ఆమెకి ఈ యొక్క ప్రభాస్ గారు తన ఇంటి దగ్గరే ఆమెకు కూడా ఒక బిల్డింగ్ కేటాయించారు.
ఉమ్,
ఆమె కొనుక్కొని ఇప్పుడు ఒక అది దాదాపు పది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రాపర్టీ అది అఘోరి అఘోరి ఆమెకు ఉందని కూడా చెప్తున్నారు.
ఉమ్, ఓకే.
ఇదంతా తెలిసినటువంటి ఈ యొక్క వర్షిని కూడా వెంటనే ఈ ఆస్తిని కొట్టేయాలనేటువంటి ఉద్దేశంతో వర్షిని యొక్క పేరెంట్స్ కూడా వాళ్ళు గుజరాత్ కూడా వెళ్ళిపోయి వర్షిని వెనక్కు తీసుకురావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
గుజరాత్ వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి అక్కడ వాళ్ళకి వీళ్ళు ఇక్కడి నుంచి కూడా కొంతమందిని తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయిని బలవంతంగా కూడా వెనక్కు తీసుకొచ్చారు. వాళ్ళ ప్లాన్ ఏంటంటే దాదాపు వంద కోట్ల ఆస్తి అఘోరికి ఉంది అనే విషయం కూడా బయటకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ ఆస్తిని కూడా వీళ్ళు లాక్కోవాలనే ఉద్దేశంతో వర్షిని తల్లిదండ్రులు కూడా ప్లాన్ చేశారు అనేటువంటి కుట్ర కూడా బయటకు వస్తున్నది.
ఉమ్, ఉహు,
ఇప్పుడు ఏంటంటే అఘోరి నుంచి వీళ్ళు వర్షిని దూరం చేయడం అనేది వాస్తవానికి అంత ఈజీ కాదు.
ఉమ్,
ఎందుకంటే అఘోరికి అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి. ఆ మంత్ర పూజలు చేస్తుంది, క్షుద్ర పూజలు, కన్యత్వ పూజలు ఇవన్నీ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆమె తలుచుకుంటే వర్షిని తన దగ్గర తీసుకోవడం చాలా ఈజీ.
ఉమ్,
తన మంత్రశక్తులతో ఖచ్చితంగా వర్షిని దగ్గర తీసుకోగలదు, అది వాస్తవం కూడా.
ఉమ్,
కానీ ఏంటంటే ఈ యొక్క వర్షిని యొక్క తల్లిదండ్రులు కూడా ఎలాగైనా సరే ఈమె అఘోరి దగ్గర నుంచి డబ్బులు లాగాలి అనే ఉద్దేశంతో ఉన్నారు.
ఉమ్,
అందుకే వీళ్ళు వాళ్ళ అమ్మాయిని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎట్లాగో అఘోరి వర్షిని కోసం వస్తుంది ఖచ్చితంగా, వస్తే ఖచ్చితంగా డబ్బులు డిమాండ్ చేయాలి, అఘోరి దగ్గర నుంచి కొంత ప్రాపర్టీ లాక్కోవాలనే ఉద్దేశంతో కూడా వీళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా చాలా సెన్సేషనల్ కూడా మారింది. ఈ యొక్క త్వరలో కూడా అఘోరి కూడా ఇక్కడికి రాబోతున్నది తెలంగాణకి.
ఉమ్,
ప్రస్తుతం అఘోరి ఏం చేస్తుందంటే కొన్ని రకాలైనటువంటి పూజలు చేస్తున్నది.
ఉమ్,
ఈ యొక్క పూజలు చేయడం ద్వారా ఈ యొక్క వర్షిని ఆమె ఆల్రెడీ పూర్తిగా కూడా తన మైండ్ మైండ్ తన కంట్రోల్లో తెచ్చుకుంది. ఇంకా కూడా పూర్తిగా కూడా నూటికి నూరు శాతం కూడా వర్షిని తన వశపరుచుకునే విధంగా కూడా ఆమె పూజలు చేస్తున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పూజలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కూడా అఘోరి తెలంగాణకు వస్తుంది.
ఉమ్.
ఈ యొక్క వర్షిని తల్లిదండ్రులతో మాట్లాడి తను చేసేటువంటిది తప్పనిసరిగా చేస్తుంది. వర్షిని కూడా లేవ తీసుకొని పోతుంది.
ఓకే.
ఇది వాస్తవం.
ఓకే. సో వీళ్ళిద్దరి మధ్యలో సహజీవనం లాంటిది కూడా ఒకటి జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఉంటుందండి. ఆల్రెడీ అఘోరీ దీక్ష తీసుకున్న వాళ్ళు అఘోరాలలో కూడా ఈ యొక్క సహజీవనమైనటువంటి ఉంటుంది.
ఉమ్,
వాళ్ళు దిగంబరులుగా ఉంటారు.
ఉమ్,
వాళ్ళు వాళ్ళ లైంగిక కోరికలు తీర్చుకోవడానికి కొన్ని రకాల విధానాలు ఫాలో అవుతుంటారు.
ఉమ్,
అదేవిధంగా వాళ్ళు శ్మశానంలో ఈ యొక్క శవాల దగ్గర నుంచి మాంసం తింటారు.
ఉమ్,
ఇవన్నీ కూడా వాస్తవాలు. కొన్ని రకాలైన పూజలు కూడా చేస్తారు.
ఉమ్,
వాటిలో భాగంగానే కన్యత్వ పూజలను కూడా చేస్తారు. ఒక దిగంబరమైనటువంటి కన్యలు కూర్చుని పూజ చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ యొక్క క్షుద్ర పూజలో భాగంగానే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈవెన్ రీసెంట్ గా వేణుస్వామి కూడా చెప్పారు, ఈ ముదురం అనేటువంటిది కూడా కొన్ని రకాలైన క్షుద్ర పూజలో ఒక భాగం.
ఉమ్,
ఇవన్నీ కూడా చూసే ఈ యొక్క అఘోరి అనేటువంటి ఆమె ఈ యొక్క వర్షిని కన్యని కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది.
ఉమ్. అంటే వీళ్ళిద్దరూ సేమ్ జెండర్ కదా, అది జరుగుతుంది జరిగే ఉందంట.
జరుగుతుందండి. అఘోరీల్లో కూడా ఆ విధంగా జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటివి వాళ్ళ మంత్రశక్తుల కోసం వాళ్ళు పూజలు చేస్తారు. ఇది ఇది శారీరక వంచన కోసం కాదు, కొన్ని మంత్రశక్తుల సాధన కోసం కొన్ని రకాలైనటువంటి పూజలు ఉన్నాయి.
ఉమ్,
వీటిని ఏమంటే తామస పూజలు అని అంటారు.
ఉమ్,
ఇవన్నీ కూడా నార్త్ ఇండియాలో కొంతమంది పూజలు ఇవి చేస్తారు. ఈవెన్ వేణుస్వామి కూడా ఇటువంటి కొన్ని చేస్తుంటారు.
ఉమ్.
ఈవెన్ అఘోరి అనేటువంటి ఆమె డైరెక్ట్ గా కూడా ఆమె చేస్తుంది, ఆమె కోసం ఆమె చేస్తుంది. కాబట్టి ఇటువంటి పూజలు ఉన్నాయి.
Okay okay sir, thank you.
Welcome.